హాయ్ అండి, ఈరోజు నేను లక్కవరం మెచ్యూరీ ఫంక్షన్కి వెళ్ళానండి. మా ఆయన గారు నేను వెళ్ళామండి. ఈవిడేనండి మా చిన్నమ్మ, ఇలా తమ్ముడు పిల్లదేనండి ఫంక్షన్ జరిగేది. మా చిన్నానండి, మా చిన్నమ్మ అండి, మా నాన్న తర్వాత ఈ ఈ నానండి, మా చెల్లండి ఈవిడి. లక్కవరం కళ్యాణ మండపంలోనండి ఫంక్షన్ జరిగేది. పెళ్లి కూతురిని చూపిస్తాను మీకు ఈరోజు. ఆ పాపేనండి ఫంక్షన్ పాప, చిన్న పాప అండి. ఆ పిల్లలే ఆ పిల్ల ఫ్రెండ్స్ అండి. చూడండి ఎంత మంది ఎంత చిన్న పిల్లలు. ఆర్కెస్ట్రా కూడా పెట్టారండి. ఓ పక్క నుంచి పాటలు పాడుతూనే ఉన్నారు, డ్యాన్స్లు వేస్తూనే ఉన్నారండి. చాలా బాగా జరిగిందండి. ఫంక్షన్ పాప వాళ్ళ అమ్మండి ఈవిడేనండి, నా హక్కు అవుద్దండి.
ఈవిడ.
భోజనం చేసేస్తామండి. కట్నం చదివిస్తాకి వెళ్తున్నాను.
చాలా.
కట్నం పెట్టేసి గిఫ్ట్ బాక్సులు ఇచ్చారండి, అవేనండి గిఫ్ట్ బాక్సులు. భోజనం చేసేటప్పుడు చెమటలు బాగా పడుతున్నాయని. ఫ్యాన్లు చూడండి ఎంత పెద్ద ఫ్యాన్లు పెట్టారో. భోజనం చేసిన వాళ్ళు చేసినట్టుగా ఫ్యాన్ల కాడ కూర్చుంటున్నారండి. ఆ ఫ్యాన్ల కాడ కాసేపు కూర్చున్నండి. చూడండి ఎంత పెద్ద ఫ్యాన్లు పెట్టారో. ఆ ఫ్యాన్ కాడ కాసేపు కూర్చుని మా ఆయన గారు నేను వెళ్ళి ఫోటో దిగేసి ఇంటికి వచ్చేసామండి.